చేసేది అవసరం చెయ్యి, పనికి దొంగనా కొడుకు నువ్వు.
నువ్వా తిట్టొచ్చిన అంత మాటలా
ఎవరు ఏమి తింటే
అట్లనా? ఏదో మోకాల దగ్గర తిరిగిపోయినట్టుంది. అయ్యో నాదిలే.
ఇట్లా బాగున్నారా?
బాగున్నాం.
తాయి మషా శివాజీకా ఒక రకంగా ఉన్నాయా?
ఆహా, ఇంకేమే.
ఒళ్ళు పట్టి పడితే తలా కాదు, నెమ్మదిగా ఒళ్ళు పడితే సమ్మగా నిద్ర రావాలి.
ఇట్లా అమ్మగారు అల్లా విశ్వనాథ్ నిద్రపోయిన ఇట్లా
అబ్బబ్బ నాయన తలారి
దాడమ్మా ఒకరి మంది ఒకరు తలకాయలు పెట్టుకొని నిద్రపోతా అన్నారు చూడండి.
రాయ్, ఇంత బాగా ఒళ్ళు పడుతున్నావు కదా, ఇంతకు మునుపు ఏం పని చేయొచ్చు గొప్ప?
ఈ చంద్రాయనపల్లి క్రాసులో పందులు కడగతా అంటప్ప
పందులు కలిగే చేత నా ఒళ్ళు పడుతున్నావా?
నాకేం పెద్ద తేడా అనిపించలా, కష్టంలా పిసికేది అట్లా
ఏం పందుకి నాకునా?
కదిరి కందులు.
మిషన్లా కందులు కదిరి కందులు.
నేడు కొలబుదుడు ఈ దినమున నా మనమరకు కోరిక తెచ్చున్నానురా.
ఈ దినమ్మున అట్టి కోరికేమిటప్పా?
ఆ రామలక్ష్మణ చెరువుల చేతకు వెళ్ళి ఏడు మంది నా కన్న కుమారుడు చేస్తున్న సేద్యములు ಯಾವ రీతిగా ఉన్నాయి కనుగొని రావాలి.
వెళ్ళి ఇంత చిన్న విషయానికై నీవెందుకు? నేను వెళ్ళి ఆ సేత్త సమాచారం అడిగి విచారించి మరలా నీతో తెలుపుతానప్పా.
అవునా? పోవాయ్,
ఎదుర్కోద్దు రైల్లో పాస్ పోసుకుంటే అన్న కొడుకు ఉతికిస్తా డైరు.
నీకు డైరీ ఉంటే కదా ఉతికిచ్చాకే,
అవునా,
అయ్యో ముగ్గురు ఎత్తుకొని వినారు, ఇంకా ఏడుంది నీ టైరు.
డైరీ ఉంటే కదా ఉతికిచ్చాకే,
అది నిజమే తిట్టు. ఏం చేస్తావు, నా రాత అట్లాడిదే.
డైరీ ఎవరు ఉతికిచ్చేదంట? లా చెప్పింది.
పోతాండాలే. రెడ్డి మాటలు ఆలకించాడు తలారి వాడు. ఒరే ఆ వేళలో నా ఎప్పుడు రామలక్ష్మణుల చెరువుల కాటికి బయలుదేరినాడు తలారి వాడే ఎప్పుడు.
రామలక్ష్మణ చెరువుల కాటికి బయలుదేరినాడు ఆ వేళలోన.
చేనన్న టీ చేసుకొని రమ్మను. అయితే అప్పుడు టీ చేసిన వాళ్ళతో మారిచేయి. అవి నీళ్ళన్నీ పోసేసి మా ఉసురు పోసుకుంటా అన్నాను. పది టీలు చక్కగా చేసుకొని రమ్మను. అయ్యా గోవిందరెడ్డి
రాధే రాధే రాజు వేడాలే రాజా గోవిందల రెడ్డి మహారాజు వేడాలే
ఏయ్ ఏయ్ రాజా గోవిందారెడ్డి మహారాజు వేడాలే, రాజా గోవిందారెడ్డి
మహారాజు వేడాలే.
రాజే రాజే రాజు వేడాలి రాజా గోవింద. ఎవరురా?
నమస్కారం. నవ్వు
నమస్కారం నమస్కారం. లే ఎవరు నువ్వా?
మాట్లాడుకున్నాం. ఎవరు ఎవరు నువ్వా?
నువ్వెవర్రా తెలీదా?
నాకు తెలుసా?
ఓలుగుండ పరిపాలన చేస్తున్న రాఘవరెడ్డి కింద పనిచేసే తలారి నేను.
తలారోడు నువ్వు? నేనెవరు అనుకున్నావు?
ఎవరు?
హా రావురెడ్డి కొడుకు నేను, పెద్ద గోవిందరెడ్డిరా.
రాఘవరెడ్డి కొడుకు నువ్వేనా?
ఆ
అయ్యో నీకు నమస్కారం. కూర్చో.
గోవిందరెడ్డి అంటే నేనే.
ఈ చెరువులు చూడగా తొనికలేస్తున్నాయి.
అవును
పక్కవారి సేద్యం పట్టకర్రతో ఉంది.
అవును.
మన సేద్యం ఎందుకన్నా చాలా మట్టముగా ఉన్నది.
మా జడ్జాల కథ చెప్తావురా?
ఏమన్నా
తోటలు చేతులు ఎక్కినాయి, ఆగు దాంట్లో అరిగిపోయినాయి,
చేతులు ఎక్కినాయా? అయితే
మన దాంట్లో మునిగిపోయినాయి మునిగిపోయినాయి.
మునిగిపోయినాయా? కూర్చో చెప్తా,
అయ్యో
ఎప్పుడు పోలేవు, కూర్చునేది లేచేది.
కూర్చో
ఇప్పుడు కూర్చొని మాట్లాడుకొని నిలబడుకొని మాట్లాడతాము.
కూర్చొని మాట్లాడుకో.
కానీ లే కూర్చో.
అయ్యా
సగంలో ఉండవా?
మళ్ళీ ఏమంటే
తెలుగు దాంట్లో చేతులు ఎక్కినాయి.
ఆగు దాంట్లో అరిగిపోయినాయి.
అవును
నువ్వేమో ఊసుకు ఊసుకు ఉండావు, లేస్తావు, కూర్చుంటావా?
కష్టంగా ఉందా? నీకే అంత కష్టంగా ఉంటే నిక్కర్ లేదు, నాకెంత కష్టం ఉండదు.
అయ్యో
అది కష్టం.
ఆ పల్లేరు గాయలు పాడు ముడ్డు గుచ్చుకుంటే నేను ఎంత సాహసం చేస్తానో నీకు తెలిసినా?
సరే ఇక్కడ లేవులే పిల్లేరుగాయలు.
ఏ రోజులు పేర్లు వద్దు మనకు. ముగ్గురు జమ అయినారు.
పోతే పోనీలే, తెచ్చుకున్నావు లేరా? మా అప్పకి చెప్పి తెప్పిస్తా. ఏయ్
ఇంకేమన్నా ఇద్దరు ఐదు ఐదు నూరులు ఇచ్చేస్తే రేపు డైరీ అన్న తీసుకోవాలి ఒకటి.
అంటే వెయ్యి రూపాయలు ఏమన్నా?
ఇద్దరు ఐదేసి నూరులు ఇస్తే అబ్బా మంచి డైరీలు కొంటావు నువ్వు.
వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు బా ఎంత డ్రైవర్ అది
మా ఇంటి దాకా సంచి పట్లు ఉన్నాయి పో.
కంచిపట్ల డైరీలు నేనే ఇల్లుపా
గోవన్ సెన్సులు.
రేయ్ చిదురు చిదులు ఇక్కడ ఆగదోట్లు ఆరిపోయినాయి, మూడు తోటలు మునిగిపోయినాయి, సేద్యాలు ఆడవాడు బంజరు పట్టిపోయినాయి.
మునిగిపోయినాయి. మరి సేద్యమంతా మళ్ళీ బాగా జరగాలి అంటే
మా తండ్రికి మేము ఏడు మంది కొడుకులు.
నువ్వెందరికి పుట్టినాడు అంటే నా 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 ఉద్దేశం చిన్న పెద్ద ఉంటారు కదా.
రే ఎందరికి పెద్దవాడు ఎందరికి చిన్నవాడు అని అడుగు.
ఎందరికి పెద్దవాడు ఎందరికి చిన్నవాడు?
అందరికీ లాస్ట్ వాడు ఎంగళరెడ్డి,
ఎవరు?
మా తమ్ముడు.
మీ తమ్ముడు.
ఎక్కేది బస్సు, దిగేది బస్సు.
మీ తమ్ముడు బస్సు ఎక్కుతాన్నాడా? పెండ్లి బస్సు ఎక్కిందా?
ఎక్కిందా సరే దాగే తీసి పుట్టాకలాడేది.
సరే ఇదవుతాడా? అయితే రహస్యం కూర్చొని మాట్లాడుకున్నాం.
రే నీకు దండ పెడతా.
కాదు, పది మంది మన శుద్ధు, పది మంది తినేది వద్దు అని
కూర్చో
ఇక్కడ మళ్ళీ మాట్లాడుకున్నావులే.
ముడ్డి చూస్తారు.
అవునేమో, మాతో సమానం మా తమ్మునికి ఎద్దులు తెచ్చిస్తే సేద్దాలు, లేకుంటే కొంపకేడు వాక్యలు చెప్పు మా తండ్రికి.
సేద్దాలు అందరితో సమానం ఎద్దులు తెమ్మని మీ తండ్రి గారికి నేను ఒక మాట తెలపల్లా.
అంతే.
అలాగే తెలుపుతానన్నా. సరే, జుట్టు బొల్లి వచ్చింది, దేవర్లు చేయలే, ఇంకా పేరు దేవర్లా ఎవరినే ఎత్తుకొని పో. రామలక్షణ సెరువులు వదిలా తలారి వాడు అవేలా.
ఏమరా పోయింటివా?
పోయింటే వాటికి పోతానని నీ పెద్ద కొడుకు కనపడా, ఆయన పేరు మర్చిపోతే గోవిందరెడ్డి అన్న కనపడి, అయ్యా చెరువులు చూడగా తొణుకలేస్తున్నాయి, పక్కవారి సేద్యం పట్టకర్రతో ఉంది, మన సేద్యం ఎందుకన్నా చాలా మట్టముగా ఉందని అడిగితే, తలారి మేము మా తండ్రికి ఏడు మంది కుమారులు, ఆరు మందికి మాత్రమే ఎద్దులున్నాయి.
ఏం చెప్పారు? గోవిందరెడ్డి. అవును. ఆహా, అడగ సరే. ఆహా,
మా చిన్న తమ్ముడి ఎంగళ్ళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఇరుపోటీలు పెట్టుకొని సేద్యమంతా మట్టము చేశారంటప్ప.
కారణమున హాయ్, ఇప్పుడు తక్షణ కర్తవ్యం.
అందరితో సమానం చిన్న కుమారునికి కూడా ఎద్దులు తెచ్చిస్తే సేద్యాలు చేస్తారంట, లేదంటే మన అద్దాల మేడకు ఎనిమిది ఆకిండ్లంట.
నా కన్న కుమారుడు ఏడు మందే కదా, ఎనిమిదో వాకలు ఎవరికి
ఏడు మందే. నేనెక్కడ పోదు?
కాదురా. మా ఇంట్లో పని చేయడానికి వచ్చిన పనివాడివి నీవు, నీకు మా కొడుకులతో సమానము అర్హత ఉన్నదా?
పనోడు.
ఇంకేమే?
అవునేమా?
అవునురా. ఏమే
ఏ ఏం మాట్లాడలేదులే నేనాడ.
రా ఇట్లా.
వద్దు వద్దు మాట్లాడకూడదు నువ్వు.
అంతకు నీకు ఇల్లే కావాలనుకుంటే
పనోడు నేను.
ఏ లే, ఏమో చెప్పు. ఏం పనోడే? పనోడవరా? పనోడవే. ఏమే
ఏం మెంద మెందకి వస్తుంది,
ముందుకు వస్తేమే?
ఏం పౌరుషం రప్ప
కొంచెమా రోపులు తగ్గిస్తే మంచిదే.
ఏమే
డ్రామా అడ్వాన్స్ డబ్బులు నాకే వేసిండేది ఐదు ఐదు వేలు.
ఇది ఇప్పుడు మందు దర్బార్ ఇప్పుడు.
ఒకరికొక రూపాయి చూపించండి.
అయ్యా నేనున్నాను.
లే, మాకేం భయంరా? మేము వచ్చినది గుర్రాల పైన కాబట్టి మాకేమి భయంలే.
నీ గుర్రానికి పెట్రోల్ అయిపోయి చదువుముక్కు రాసులో వాళ్ళ బిల్డింగ్ కాడ పెట్టేసి వచ్చినాము.
ఇది
మళ్ళీ ఇటు నుంచి తీసుకొని వాళ్ళసిందే. కొంచెము బడాయి తగ్గించండి
ఉన్నిలే మహామంత్రి, ఏందో చేద్దాం.
అట్లా.
మా ఇల్లు నమ్ముకోని మనవి నీకెందు లేకుండా చేస్తామా?
సరేలే.
అలాగనైతే నా కుమారుడు నా చెడిపోకూడదు, నా సేద్యములలో ఆగిపోకూడదు.
తక్షణ కర్తవ్యం
ఇప్పుడే నేను ఆ యొక్క ప్రౌఢదేశం తెలిపేరం బయలుదేరను.
అలాగేనప్పా.
నీ వద్ద తొడతమని అంతఃపురాన్ని కరిగి నా భార్యతో సాడాగర పిలిపించుకురా.
ఆహా, అలాగే పిలిపిస్తానప్పా. అయ్యయ్యా,
ఓ బాయ్,
నాకు ఇస్తాడవా?
చీటీలే మళ్ళాడుతాండయ్యా,
ఏయ్ ఫస్ట్ నేలకి మీద ఉంది పట్రా, కోసేద్దాం పట్టు.
మింగేసినాలే పో.
చీటికలు కూడా తింటాము.
అమ్మా రావమ్మ దొరసాని నాగమ్మ,
అమ్మ రామమ్మ దొరసాని నాగమ్మ,
అయ్యో అప్ప పిలిచాడు రాఘవలారెడ్డమ్మ.
అప్ప
అయ్యో దండం పెట్టెదను నీ అండా చేరెదను తల్లి. అమ్మా జర సరే నాకు.
జగదీశ్వర పాహి పరమేశ్వర
జగదీశ్వర పాహి పరమేశ్వర
మం కరుణించవా మమ్ము కాపాడవా.
కరుణాంతుడ మమ్మ కాపాడవా.
ఈశ్వర జగదీశ్వర
ఈశ్వర జగదీశ్వర
మమ్ము కరుణించవా మమ్ము కాపాడవా.
కాపాడవా.
అందము మేరగా విడలేనమ్మా దొరసాని నాకు, అందము మేరగా విడలేనమ్మా. సిలకు సీరాలే గట్టేనమ్మా దొరసాని నాకు. ఆయన మహామంత్రి
మొగుడమ్మ మొగుడే భుజమెక్కి దిగడే ముసలి మొగుడు గాని ముద్దొస్తాడమ్మా. మంజుల సనందగాడు మబ్బులావు సారుగాడు, మంజులా సనందగాడు మబ్బులావు సారుగాడు, ఈడైన సోగ్గాడు నా ముద్దు ముసలోడు నా ముద్దు నా ముద్దు నా ముద్దు ఎగడదే నగద చిన్నత
నా ముద్దు.
అని ఎద మీద ఉండేటి గమగమ గంధాలు సందా మామయ్యలో, నా రైక ముడి ఇప్పి తాకిన సాలయ్య సందా మామయ్యలో. ఓ వాని ఎద మీద ఉండేటి ఏ ఎద మీద వాని ఎద ఎగడదే నగద చిన్నత ఎసనగుల కట్ట మీద ఎసిన ఉయ్యాల మన ఊగదమే బాల. ఏ ఎసనగుల కట్ట మీద ఎసనగుల అయ్యస నగుల అయ్యస నగుల ఎస నగుల కట్ట మీద ఎసిన ఉయ్యాల మనం ఊగుదమే బాల. అందచందంగా ఉన్నావు, ఎవరమ్మా నీవు?
నేనా బాబు? తెలుపుదను ఆలకించు నాయన.
ఎవరమ్మా?
అందవింద నందములతో సుందరాంగి దొరసానే, సుందరాంగి దొరసానే.